ఆక్వా సాగు చేపట్టిన రైతుల అభివృద్ధికి దోహదపడేలా నూతన సాంకేతికతో కూడిన ఆక్వా ఫీడ్ను వారికి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు నిరంతరం కృషి చేస్తున్నట్లు దీపక్ నెక్స్ట్ జెన్ సంస్థ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం తెలిపారు. పెదపాడు మండలం గుడిపాడులో నూతనంగా ఏర్పాటు చేసిన Lakshmi aqua feed and neat షాప్ను next gen అధినేత సుబ్రహ్మణ్యం సోమవారం రాత్రి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గుడిపాడు, వడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లోని ఆక్వా రైతులకు నాణ్యమైన ఆక్వా ఉత్పత్తులను అందుబాటులో ఉంచేలా షాప్ను ఏర్పాటు చేయడం సంతోషకరమని చెప్పారు. కార్యక్రమంలో సైదు సోమేశ్వరరావు, సంస్థ technical head doctor MVD Malleswararao, COO Seshadrirao, Kurella Rajender Prabhu, Nekkinti Kalkeswararao, Jayamangala Nagendra Srinivasarao, aqua రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక 50 కౌంట్లు వస్తే ఏంటండి ఇస్తే 100 రూపాయలు, 5% ఇస్తే ఇప్పుడు మీరు మంచి న్యూట్రిషనల్ ఫుడ్ ఇచ్చామనుకోండి.
ఇంకేమన్నా మనవరాలు బాగా
తగ్గిందన్న పర్లేదు.
అంతే
గుడిపాడు వచ్చా, ఏదో ఓపెనింగ్ ఉంటే
కింద వదిలే.
సార్ సార్ ఒకసారి
ఒకసారి ఒకసారి సార్.
సార్ ఇలా చూడండి ఒకసారి.
సోమేశ్వరరావు.
మా కంపెనీ.
మోరి శ్రావణి గారు. మోహన్, ఏంటది మెటీరియల్?
చూడండి.
సార్
అన్న ఇది చూడండి, కెమెరా ఇటు చూడండి ఒకసారి.
ఎందుకంటే ఇక్కడ టైట్గా ఉంది.
పట్టుకో బాబు.
శశి గారిని,
అయిపోయిందన్యా, గంటలో అయిపోద్ది అన్న.
మా డీలర్ గారు, అలాగే దీపక్ నెక్స్ట్ బయోటెక్.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా గుడిపాడు ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఈ ఊరితో నాకు ఇక్కడే నేను దాదాపు 200 ఎకరాల కల్చర్ చేసేవాడిని. ఒడ్డుగూడెంలో పరిసర ప్రాంతాల్లో చేసేవాడిని. ఇక్కడ చాలామంది రైతులు నాకు 10 ఏళ్ల కిందట అయితే అందరూ పరిచయమే. ఇప్పుడైతే నేను ఇండస్ట్రీ పెట్టినా కొంచెం నాకైతే పరిచయం అయితే లేదు. ఇక్కడ షాప్ పెట్టి ఐఫీడ్ కానీ కింగ్ ఫిష్ కానీ వాడుకుంటే రైతులందరూ కూడా చాలా లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను. 100% మేము రైతులుగానే ఇండస్ట్రీ పెట్టాం దీపక్ నెక్స్ట్ జెన్ ఫీడ్స్. రైతులకి ఏ విధంగా న్యాయం చేయాలనేది మాకు తెలుసు. 100% రైతులకి న్యాయమే మా దీపక్ నెక్స్ట్ యొక్క ముందు చూపుతో మేము ముందరకు వెళ్తాము. ఆ రైతులు 100% సేఫ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు నాకు. Thanks.